దేవుని బిడ్డలారా, ఈ దినము గలతీ మూడు ఎనిమిదవ వచనం రెండో భాగాన్ని ధ్యానిద్దాం. నీ యందు అన్యజనులందరినూ ఆశీర్వదింపబడుదురని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, అబ్రహాము యొక్క ఆశీర్వాదం మనం పొందాలి అంటే మనము విశ్వాసులము కావాలి. అబ్రహాము ఏ విధంగా ఆధారం లేనప్పుడు దేవుని నమ్మి ఆయన విశ్వాసులకు తండ్రిగా మారిపోయినాడు. ఇప్పుడు మనకు ఆధారం ఉన్నది, దేవుని వాక్యం మన చేతిలో ఉన్నది. దేవుని కార్యాలు ఆది నుండి ఏం జరిగినాయో మనకు తెలుసు. అయినా కూడా కొన్నిసార్లు మనం దేవుని విషయంలో నమ్మకమును ఉంచటం లేదు. అయితే అబ్రహాము తన పిల్లల విషయమై ఆధారం లేకున్నా కూడా దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితులు అంటే ఏమాత్రము కూడా పిల్లలు కనుటకు యోగ్యమైన పరిస్థితి లేకున్నా కూడా దేవుని నమ్మి బలము తెచ్చుకొని పిల్లలను కన్నాడు. దేవుని వాగ్దానాన్ని, దేవుని మాటను నమ్మినాడు. ఈ దినం ఆ మాట మన చేతిలో ఉన్నా కూడా దేవుని మనం నమ్మటం లేదు. దేవుని బిడ్డలారా, దేవుని మనం నమ్మాలి. అప్పుడు మనము దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉంటాం. ఆయన యందు అన్యజనులందరూ దీవింపబడదురు. మనము నమ్మిన ఎడల నిజముగా మన ద్వారా కూడా అనేకులు దీవింపబడుదురు. మనము దీవింపబడతాం, అనేకులు దీవింపబడతారు. దేవుడు మనల్ని ఒక రక్షణ కారణముగా, దేవుడు మనల్ని దీవెన కారణముగా ఉంచునుగాక. ఆమేన్.